హలో ఫ్రెండ్స్, నేను shiridi వ్లాగ్ని కంటిన్యూషన్ చేస్తున్నాను. shiridi నైట్ దర్శనం అయిపోయాక మేము రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసేసుకున్నాము. మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ చేసి trimbakeshwar వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. బట్ ఈలోపు షిరిడీలో షాపింగ్ చేయాలని మా వాళ్ళు అంటే సరే వెళ్తున్నాము. ఆలోపు మా పేరెంట్స్ మా పిల్లలు ఇద్దరిని ఆడిపిస్తున్నారు. మేము వెళ్ళి షాపింగ్కి వెళ్ళాం. బట్ షాపింగ్ అంటే ఆబ్వియస్గా ఒక టైం అనుకుంటే అది ఇంకో టైంకి అయిపోద్ది కదా. అక్కడ చాలా లేట్ అయిపోయింది, 11:30 12 అక్కడే అయిపోయింది. మేము నెక్స్ట్ డే ఉందామని అనుకున్నాము. బట్ తమ్ముడికి హస్బెండ్కి ఖచ్చితంగా ఆఫీస్కి రావాలి అని చెప్పారు. సో that మేము ఇదే రోజు nasik వెళ్దాం అనుకున్నాము. అండ్ శని సింగపూర్ అక్కడికి కూడా వెళ్దాం అనుకున్నాము. ఏమవుతుందో చూడాలి. ప్లాన్స్ అయితే ఉన్నాయి, బట్ ఆల్రెడీ టైం అయిపోయింది. ఫస్ట్ trimbakeshwarకి అయితే వెళ్ళాము. ఇక్కడ మా వాడు ఏదో సన్ స్క్రీన్ రాసుకుంటాను రాసుకుంటున్నాడు. trimbakeshwarలో trimbakeshwar అంటే మూడు బ్రహ్మ విష్ణు మహేశ్వర ముగ్గురు కలిసి ఒకటే ఫేస్లో ఉంటారు. అంటే విగ్రహ రూపంలో ముగ్గురు కనిపిస్తారు. అందుకే దీన్ని trimbakeshwar అని అంటారు. సో మేమైతే ఫస్ట్ అక్కడికి వెళ్ళాము. వెళ్ళి క్యూ లైన్లో నిల్చుంటుంటే వీళ్ళు వచ్చి బొట్టు పెడతామని చెప్పేసి పెడుతున్నారు. అందరం పెట్టించుకున్నాం. నాకైతే ఎస్పెషల్లీ గుండు చేయించుకున్నా కదా, ఆ హీట్కి నాకు అసలు ఎంత హీట్ ఉందంటే ఈ చందనం పెట్టడంతోనే నాకైతే అసలు సడన్గా కళ్ళు తిరిగినట్టు అయింది. I mean అంత హీటు రిలీజ్ చేసింది. పాపం మా చిన్నోడికి బాగా అలసిపోయాడు, నిద్ర వస్తుంది వాడికి. కానీ ఇంకా లేపాము. లేపడం అంటే లేసాడు వాడే. మేము క్యూ లైన్లో నిల్చున్నాము. ఒక half an hour to 1 hour వరకు నిల్చున్నాము. ఇక్కడ స్పెషల్ దర్శనానికి టికెట్ తీసుకుందామని ఎంత ట్రై చేసినా ఆ రోజు టికెట్స్ బంద్ ఉన్నాయంట. ఎందుకనంటే అందరూ హాలిడేస్ అయిపోతున్నాయి అని చెప్పి రావడం వల్ల ఎక్కువ మంది అయిపోయారని చెప్పేసి స్పెషల్ దర్శనం ఆపేశారంట. సో మాకైతే అసలు టికెట్ దొరకలేదు. పోనీ అందులో వెళ్ళిపోయి ఉందామా అంటే ఒక్కొక్కరికి 8 అవర్స్ పడుతుందంట. పిల్లలతో అంత రిస్క్ ఎందుకని మేమైతే వెళ్ళలేదు.
ఇక్కడ
మార్నింగ్ 5 o'clock వెళ్తే అలా దర్శనం అవ్వడానికి ఈజీ ఉంటుందంట. బట్ ఎస్పెషల్లీ ఈ హాలిడేస్లలో చాలా రష్ ఉంది. మాకు తెలియదు యాక్చువల్గా. టికెట్ తీసుకుందామని ట్రై చేసినా ఇప్పుడు టికెట్స్ కూడా దొరకట్లే ఆన్లైన్లో. దీంట్లో కూడా ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఇది shiridi నుండి 123 కిలోమీటర్స్, దాదాపు 2.5 hours to 3 hours వరకు పడుతుంది. మేమైతే చాలా డిసప్పాయింట్ అయ్యాము, ఇంత దూరం వచ్చాక కూడా దేవుని దర్శనం జరగలేదు అని. బట్ ఏం చేస్తాం, పిల్లలు అంతసేపు ఆగలేరు. మళ్ళీ మేము వెళ్ళిపోవాలి, ఈరోజు ఒకరోజు స్టే చేద్దామన్నా కూడా లేదు కదా. సో వెళ్ళిపోతున్నాం మేమైతే ఇంటికి.
వెళ్తుంటే మధ్యలో అదే టెంపుల్లో ముందు శివునికి ఇంకో టెంపుల్ ఉంది, ఆ టెంపుల్లో దర్శనం చేసుకోవచ్చు అని చెప్తే మేము అట్లీస్ట్ ఇక్కడైనా దర్శనం చేసుకుందాం అని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. అక్కడ నుంచి డైరెక్ట్ nasik వెళ్ళాము. nasikలో ఇక్కడ కొద్దిసేపు స్పెండ్ చేసి మేము వెళ్ళిపోతుండే ఎక్కడికి, శని సింగపూర్. nasik దగ్గర నుంచి కూడా చూడడానికి చాలా ప్లేసెస్ ఉంటాయి. ఇది మేము ఇదివరకు వచ్చినప్పుడు అవన్నీ చూసాం, రామ్ మందిర్ అవన్నీ, కాబట్టి ఇప్పుడు అవేం చూడట్లేదు. చూడని ప్రదేశాలు ఏముంటే అవి చూద్దామని అనుకుంటుండే. మెయిన్గా శని సింగపూర్ వెళ్ళాలనుకుంటున్నాం, ఎందుకంటే తమ్మునికి రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా, వాళ్ళ దంపతులను ఇద్దరిని తీసుకెళ్ళి అక్కడికి చూపించాలి అని మా డాడీ అనుకుంటుండే. సో that అక్కడికి వెళ్తున్నాం. మేము వెళ్తుంటే మాకు మధ్యలో, అంటే మేము శని సింగపూర్ వెళ్తుంటే మాకు మధ్యలో సడన్గా ఇది ఏదో బాగుంది అనిపించింది టెంపుల్. ఆ టెంపుల్ టెక్స్చర్ అంటే I mean అది చూసి మేము ఆ టెంపుల్లోకి వెళ్ళిపోయాం. మాకైతే ముందు ప్లాన్ లేదు ఇది ఏంటి ఇక్కడ ఏముంటుంది అని కూడా. వెళ్ళాము అట్లా రిలాక్సేషన్ కోసమని, ట్రావెల్ చేసి చేసి ఉన్నాం కదా. సో ఇక్కడ దేవుళ్ళు రాక్షసులు ఇద్దరు కలిసి ఫైట్ చేసుకుంటారు కదా, అప్పుడు మిల్క్ వస్తుంది లక్ష్మి వస్తుంది, అదే వాళ్ళు ఒక బొమ్మలాగా చూపించారు ఆర్చ్ లాగా. trimbakeshwar నుంచి nasik డిస్టెన్స్ వచ్చేసి 30 కిలోమీటర్స్. అసలు ఇది చూడడానికి నాకు ఇస్కాన్ టెంపుల్ లాగా అనిపిస్తుండే. చూడండి మా డాడీ ఎంత క్యూట్ ఉన్నాడో కదా. టెంపుల్ వ్యూ అయితే ఎంత బాగుందో, ఈ ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో, అసలు ఒక్కసారైనా వెళ్ళండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అందులో ఉన్న శ్రీకృష్ణుడు అయితే ఇంకా చాలా బాగున్నాడు. నేనైతే అసలు చూస్తూ ఉండిపోవాలనిపించింది నాకు, అంత బాగుంది టెంపుల్ లోపల శ్రీకృష్ణుడు. మేము వెళ్ళేసరికి 5 o'clock అలా అయింది. ఆ టైంకి చాలా రష్ కూడా ఉన్నారు, చాలామంది ఇంట్రెస్టెడ్ ఉన్నారు అన్నట్టు. ఇది కొత్తగా కట్టారని విన్నాము. చూడండి ఎంత బాగుందో కదా. మీకు ఎవరికైనా నచ్చిందా? నచ్చితే చెప్పండి కింద ఎవరెవరికి నచ్చిందో. చూడండి ఎంత బాగుంది ఆర్కిటెక్చర్. ఇలా ఎలా కట్టుంటారు ఇంత అందంగా అసలు. జనరల్గా ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీయొద్దు అని చెప్తున్నారు, బట్ నేను మాత్రం అసలు రెసిస్ట్ చేసుకోలేకపోయినా. అంటే టెంపుల్ని క్యాప్చర్ చేయాలి కంపల్సరీ, అక్కడ శ్రీకృష్ణుని కూడా క్యాప్చర్ చేయాలని చెప్పి నేనైతే చాటుమాటుగా తీస్తూనే ఉన్నాను.
मंदिर में सेल्फी और पर्सनल फोटो निकालना सख्त मना है।
అయితే చాలామంది అవన్నీ చేస్తున్నారు, క్యాప్చర్ చేస్తున్నారు. అంతమంది క్యాప్చర్ చేస్తే కనిపించింది, నేను క్యాప్చర్ చేసింటే వాళ్ళు వద్దనుకుంటున్నాను.
శ్రీకృష్ణుని కాస్ట్యూమ్ కూడా చాలా బాగుంది కదా. జస్ట్ ఒక ఫోటో దిగాను ఫ్రెష్ గుండుతో. ఇంకా అక్కడ ఇలా గురువుల ఫొటోస్ కూడా పెట్టారు. మోస్ట్లీ ఇక్కడ షిరిడికి మహారాష్ట్రకు సంబంధించిన వాళ్ళు అనుకుంటా వాళ్ళు. శివుడు, పార్వతి, అక్కడ ఉన్న అవతారాలన్నీ ఉన్నాయి. శివుడు, పార్వతి, రాముడు, సీత. సో ఇక్కడ నుంచి మేము శని సింగపూర్ అయితే స్టార్ట్ అయ్యాము. వెళ్ళేసరికి నైట్ అయిపోయింది, చాలా నైట్ అయిపోయింది. ఫస్ట్ ఈ టెంపుల్ నైట్ కూడా ఓపెన్ ఉంటుందంట, చాలామంది వెళ్తూ ఉండుండే. మేము అసలు క్లోజ్ గిట్లా చేస్తారనుకున్నాం, బట్ నో ప్రాబ్లం, అంటే ఓపెన్ అయితే ఉంది. చూడండి చందమామ ఎంత బాగున్నాడో కదా. నాకు సూర్యుడు, చంద్రుడు వీటన్నిటిని చూడడం అంటే చాలా ఇష్టం. ఇక్కడ మనకి ఇలాంటి పూజ సామాన్ ఇస్తారు, అంటే మనం కొనుక్కోవాలి, అవి దేవుడికి తీసుకొని సమర్పించాలి. ఇక్కడ తనకి ఎక్కువ ఇష్టం అంట ఇక్కడున్న దేవుడికి. శనిదేవునికి ఏమేమి ఇష్టమో అవన్నీ ఇక్కడ సమర్పించాలి. ఇక్కడ ఒకటి ఉంటుంది కదా యూ షేప్లో గుర్రపు నాడ, అది తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు అంట, లేదంటే లేదు. బట్ వన్స్ వేసినాక మాత్రం తీసుకోవద్దు. మేము మా మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వచ్చాము. అప్పటికిప్పటికి చాలా డిఫరెన్స్ అవుతుంది. అసలు దేవుడి మీద ఆయిల్ వేయనీయట్లేదు, సపరేట్ కంటైనర్స్ పెట్టి అందులోనే ఆయిల్ వేయమని చెప్తున్నారు. ఇక్కడ శనిదేవునికి ఆయిల్ అంటే చాలా ఇష్టం, నల్ల నువ్వుల నూనె, బ్లాక్ క్లాత్ అవన్నీ ఇష్టం అన్నట్టు. సో ఇక్కడికి వెళ్ళొసి వచ్చిన వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్న శని కూడా పోతుంది అని ఒక నమ్మకము. సో అందుకే చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు శని సింగపూర్కి. అప్పట్లో అయితే శని సింగపూర్లో అసలు హౌజెస్కి డోర్స్ కూడా ఉండకపోయేవంట. సో ఇవన్నీ చూసుకొని వచ్చి నైట్ హైదరాబాద్కి చేరుకొని ఒక రోజు ఉండి మేము నెక్స్ట్ డే వరంగల్కి వచ్చేసాము. మా హస్బెండ్ ఒడిశాకి వెళ్ళిపోయారు. తర్వాత నేను మా పేరెంట్స్ కొన్ని రోజులు అయ్యాక మేము కూడా ఇక్కడికి వచ్చేసాము. నేను జనరల్గా ఇలా కట్టుకోను, బట్ ఎందుకో ఆ రోజు కట్టుకోవాలనిపించింది. బట్ అసలు హ్యాండిల్ చేయలేకపోయా. అంటే ఈ చున్నీతో కాకుండా స్కార్ఫ్తో కడితే ఉంటుండే కావచ్చు, ఇదంతా జారిపోతుంది. సో ఈ బ్లాగ్ని ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. హోప్ మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, సో that నాకు ఎంకరేజ్మెంట్గా.